అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి 50 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని ఆయన మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం మనకు రేపు స్వాతంత్ర దినోత్సవం కానుకగా ఈ యొక్క అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. మీరందరూ కూడా వెంటనే ఈ యొక్క పత్రాలతో, మీ యొక్క పత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పత్రాలతో ఏ ఏ పత్రాలు ఉండాలనేది కూడా చెప్తాను. ఆ పత్రాలతో మీరు వెంటనే కూడా ఇక్కడికి వెళ్ళి అప్లై అనేది చేసుకుంటే మీకు పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే పాత పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేయబోతున్నారు. ఇక పాత పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేసి ఈ వెరిఫికేషన్లో భాగంగా మనకు పాత పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేసి వాటిని అయితే రద్దు చేయబోతున్నారు. దాదాపు కొన్ని లక్షల పెన్షన్లు అయితే తొలగించబోతున్నారు. ఇక అంతేకాకుండా మనకు కొత్త పెన్షన్లు కూడా ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇవ్వడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అంటే గతంలో ఇస్తున్నటువంటి ఒక వికలాంగ పెన్షన్, ఒక వృద్ధాప్య పెన్షన్ కాకుండా మనకు ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇవ్వడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక మనకు రేపటి నుంచి మీరు ఈ యొక్క పెన్షన్ అనేది కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి అనుకున్న వారు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియో కింద ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది మనకు వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో కొత్త అప్డేట్స్ అన్ని కూడా మీకోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే నేరుగా మీ ఫోన్లోనే మీరు ఏ వివరాలు అంటూ తెలుసుకోవచ్చు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుని గంట నొక్కండి. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా నోటిఫికేషన్ గంట ఉంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఇక ఇప్పటికే కొంతమందికి అయితే పెన్షన్ అయితే ఆగిపోయింది. ఇక ఆగిపోయిన పెన్షన్ మళ్ళీ కూడా రావాలంటే ఏం చేయాలనేది కూడా మనమైతే తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే గత జూలై నెల నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేవలం 2 రోజులు మాత్రమే, నెలలో 1వ తారీఖు, 2వ తారీఖు 2 రోజులు మాత్రమే ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే చాలా మంది అయితే దూర ప్రాంతాల్లో ఉన్న వారైతే పెన్షన్లు తీసుకోలేకపోయారు. అటువంటి పెన్షన్లు మీరు వరుసగా కనుక 3 నెలలు తీసుకోకపోతే మీ పెన్షన్ అనేది రద్దు అవుతుంది. ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు.
అలాగే మనకు చాలా మంది గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా కూడా బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని, అటువంటి పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభిస్తున్నామని, ఆ వెరిఫికేషన్లో కనుక మీరు అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు పొందుతున్నారని తెలిస్తే మీ యొక్క పెన్షన్ అనేది రద్దు అవుతుందని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభమవుతుంది. ఈ పెన్షన్ల తనిఖీలో భాగంగా మీకు అన్ని వివరాలు కూడా చెక్ చేస్తారు. మీ యొక్క గ్రామ వెల్ఫేర్ అసిస్టెంట్ గారు వచ్చి మీ యొక్క వివరాలన్నీ కూడా మనకు ఇది చేసి మీకు పెన్షన్ అయితే తీసివేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి మీకు పెన్షన్ అయితే చాలా మందికి రద్దు అయితే చేయబోతున్నారు. ఇక వచ్చే నెలలో మనకు సెప్టెంబర్ 1వ తారీఖున అయితే చాలా మందికి పెన్షన్లు అయితే ఆగిపోనున్నాయి. ఇక చాలా మంది ఏంటంటే మనకు గతంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక ఎవరైతే బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమైనా అప్పుడు కూడా చెప్పారండి, క్లియర్గా చెప్పారు. ఎవరైతే బీసీ కులాలకు సంబంధించినటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే 50 ఏళ్లకే పెన్షన్ అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన చెప్పినటువంటి హామీ ప్రకారం ఇక రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కులాలకు సంబంధించి ఎవరైతే 50 సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు దరఖాస్తు చేసుకోవడానికి అంటే అప్లై చేసుకోవడానికి పెన్షన్కు అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇక రేపటి రోజున మనకు స్వతంత్ర దినోత్సవం కానుకగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్ల విషయంలో కీలక ప్రకటన చేసి మీరందరూ కూడా మీ యొక్క పత్రాలు అంటే ఆధార్ కార్డుతోనే మీకు వయసు అనేది ధృవీకరించడం జరుగుతుంది. ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీ యొక్క రేషన్ కార్డు సహాయంతో మీరు మీ యొక్క రేషన్ కార్డులో కూడా మీరు తప్పకుండా ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకానికి సంబంధించి 50 సంవత్సరాలకి మీరు పెన్షన్ అనేది దరఖాస్తు చేసుకుంటే మీ పెన్షన్లను పరిశీలించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు 50 ఏళ్లకే పెన్షన్ అనేది మంజూరు చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా ఈ పెన్షన్కి అయితే దరఖాస్తు చేసుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అవి ఉన్నవారికి మాత్రానికి ఒక పెన్షన్ అనేది అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కొత్తగా మనకు ఒంటరి మహిళలు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ వారందరూ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నిన్న జరిగినటువంటి వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే వికలాంగులు కాకపోయినా కూడా పెన్షన్ తీసుకుంటున్నారో, ఫేక్ సదరం సర్టిఫికెట్లు ఎవరైతే తీసుకున్నారో ఈ దొంగ సదరం సర్టిఫికెట్లన్నీ కూడా వెరిఫై చేసి వారిపైన తప్పకుండా చర్యలు తీసుకుంటామని, వారి యొక్క పెన్షన్ కూడా నిలిపివేస్తామని హామీ ఇచ్చారు. అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా గతంలో కూడా మనకు ఎక్కువగా వచ్చేదన్నమాట, కంప్లైంట్స్ అయితే వచ్చాయి. డబ్బులు డాక్టర్లకు డబ్బులు ఇచ్చి ఈ యొక్క దొంగ సర్టిఫికెట్లు అనేది వీరు తయారు చేసుకుంటున్నారు, సదరం సర్టిఫికెట్లు. తద్వారా పెన్షన్కి అప్లై చేసుకుని పెన్షన్ తీసుకుంటున్నారని గతంలో కూడా మనకు వచ్చిందనమాట న్యూస్ అనేది. ఇప్పుడు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో ఈ ఫేక్ సదరం సర్టిఫికెట్ల పైన ఆయన మాట్లాడడం జరిగింది. ఇక ఈ సర్టిఫికెట్లన్నీ కూడా వెరిఫై చేసి ఫేక్ సదరం సర్టిఫికెట్లు అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా ఏ సర్టిఫికెట్లు అయితే జారీ చేశారో వారిపైన అయితే తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఫేక్ సదరం సర్టిఫికెట్లు తీసుకుని పెన్షన్ తీసుకుంటున్న వారందరికీ కూడా ఇది ఒక పెద్ద అలర్ట్ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక దీంతో పాటు కూడా మీకు తప్పకుండా ఒకే ఇంట్లో 2 పెన్షన్లు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఇప్పటి వరకు ఆల్రెడీ 2 పెన్షన్లు ఇస్తున్నారు కదా, మళ్ళీ కొత్తగా ఇచ్చేది ఏంటి అనుకోవచ్చు. ఇప్పుడు ఇస్తున్నటువంటి 2 పెన్షన్లు ఏంటంటే కేవలం వృద్ధాప్య వికలాంగ పెన్షన్, లేకపోతే వితంతు వికలాంగ పెన్షన్. ఈ విధంగా ఒకే రేషన్ కార్డు మీద 2 పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఒకే ఇంట్లో 2 పెన్షన్లు అయితే వస్తున్నాయి. ఇక ఆ విధంగా కాకుండా ఒకే ఇంట్లోనే 2 పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు 2 అంటే భార్యకు భర్తకి ఇద్దరికి కూడా పెన్షను. అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒకే ఇంట్లో ఒక వితంతువు, ఒక ఒంటరి మహిళ పెన్షను, ఇలా మనకు ఆ కేటగిరీలకు సంబంధించి పెన్షన్లను ఒకే ఇంట్లో ఒకే రేషన్ కార్డు మీద 2 పెన్షన్లు కూడా ఇవ్వాలని సీఎం గారు అయితే నిర్ణయం తీసుకోబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఇది అలర్ట్ అనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు 50 ఏళ్లకే పెన్షన్కి అయితే మీరు రేపు స్వాతంత్ర దినోత్సవం ఎల్లుండి నుంచి కూడా మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్లకే పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.